అందరికీ నమస్తే అండి. పోస్టల్ బ్యాలెట్ ఓట్లు కొత్త రికార్డు సృష్టిస్తున్నాయండి. మన రాష్ట్రంలో ఇప్పుడు వరకు కూడా మ్యాక్సిమం 2,38,000 గత ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో 2,38,000 మొత్తం మీద పోస్టల్ బ్యాలెట్ ఓట్లు పోలయ్యాయి. ఇప్పుడు నిన్న సాయంత్రానికి 2,76,000 పోలయ్యాయి. 9వ తేదీ సాయంత్రానికి 4 లక్షలకు పైగా పోలయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద 4,40,000 అంట పోస్టల్ బ్యాలెట్ ఓట్లు. సో 2019 ఎన్నికల్లో వైసీపీకి దాదాపుగా 72% అబోవ్ ఓట్లు పడ్డాయి. ఇప్పుడు టీడీపీ కూటమికే 80-90% పడే అవకాశం ఉంది. మనకి ఒక జిల్లా లెక్క వచ్చింది. ఒక ఉదాహరణకు ఒక జిల్లా చెప్తా, పోస్టల్ బ్యాలెట్ ఓట్లు సరళి ఎలా ఉంది అనేది. నెల్లూరు జిల్లా చూసుకుంటే కావలి నియోజకవర్గం గత ఎన్నికల్లో పోస్టల్ బ్యాలెట్ ఓట్లు వైసీపీకి 1267, టీడీపీకి 967 పడితే 300 మెజారిటీ వచ్చింది కావలిలో వైసీపీకి, కావలి నియోజకవర్గంలో కదా. అదే కావలి నియోజకవర్గంలో ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ ఓట్లు 2933 ఉన్నాయి. 2933లో దాదాపుగా 2300కు పైగా టీడీపీ కూటమికి పడే అవకాశం ఉంది. 600 వరకు వైసీపీకి పడే అవకాశం ఉంది. ఆత్మకూరు నియోజకవర్గం, ఇది అవకాశం మాత్రమే, ఒక అంచనా మాత్రమే. ఆత్మకూరు నియోజకవర్గంలో గత ఎన్నికల్లో 1033 ఓట్లు మొత్తం పోలయ్యాయి. దీనిలో 773 ఓట్లు టీడీపీ కూటమికి పడ్డాయి. సారీ, వైసీపీకి ఏమో 1033 ఓట్లు గత ఎన్నికల్లో, టీడీపీ కూటమికి 773 ఓట్లు, అంటే వైసీపీకి 260 మెజారిటీ వచ్చింది. ఇప్పుడు చూసుకుంటే ఆత్మకూరులో 2352 మొత్తం ఓట్లు ఉంటే అందులో దాదాపుగా 1800 ఓట్లు టీడీపీ కూటమికి పడే అవకాశం ఉందన్నమాట. సో ఇంకో 500, 550 వైసీపీకి పడతాయి. కోవూరు నియోజకవర్గంలో గత ఎన్నికల్లో వైసీపీకి 840 ఓట్లు పడ్డాయి, టీడీపీకి 718 ఓట్లు పడ్డాయి. అంటే వైసీపీకి 122 మెజారిటీ వచ్చింది గత ఎన్నికల్లో. ఇప్పుడు 2587 ఓట్లు మొత్తం పోస్టల్ బ్యాలెట్లు ఉంటే అందులో 1900 ఓట్లు టీడీపీ కూటమికి పడే అవకాశం ఉంది, 687 ఓట్లు వైసీపీకి పడే అవకాశం ఉందని ఒక అంచనా. నెల్లూరు సిటీ చూసుకుంటే గత ఎన్నికల్లో 1098 ఓట్లు వైసీపీకి పడ్డాయి, 567 ఓట్లు టీడీపీకి పడ్డాయి. వైసీపీకి 531 లీడ్ వచ్చింది గత ఎన్నికల్లో. ఇదే నెల్లూరు నగరంలో ఇప్పుడు 2419 ఓట్లు పోలవగా 2000 ఓట్లు వైసీపీ టీడీపీకి కూటమికి పడ్డాయి అనేది ఒక అంచనా. ఇక నెల్లూరు గ్రామీణం చూసుకుంటే గత ఎన్నికల్లో వైసీపీకి 1343 ఓట్లు, టీడీపీకి ఏమో 671 ఓట్లు పడ్డాయి. అంటే దాదాపుగా 672 ఓట్లు వైసీపీకి మెజారిటీ గత ఎన్నికల్లో. అదే ఇప్పుడు 4304 ఓట్లు పోలవ్వగా అందులో 3000కు పైగా ఓట్లు టీడీపీకి పడ్డాయి అనేది ఒక అంచనా.
సర్వేపల్లి నియోజకవర్గంలో చూసుకుంటే గత ఎన్నికల్లో వైసీపీ మెజారిటీ 107 వచ్చింది. అంటే వైసీపీకి 541 ఓట్లు, టీడీపీకి 434 ఓట్లు పడ్డాయి గత ఎన్నికల్లో. ఈ ఎన్నికల్లో టీడీపీకి సుమారుగా 1000 ఓట్లు, వైసీపీకి సుమారుగా 300 ఓట్లు పడే అవకాశం ఉందనేది ఒక అంచనా. అలాగే గూడూరు నియోజకవర్గంలో గత ఎన్నికల్లో వైసీపీకి 769 ఓట్లు, టీడీపీకి 727 ఓట్లు పడితే 42 మెజారిటీ వచ్చింది వైసీపీకి గత ఎన్నికల్లో. ఇప్పుడు 3210 ఓట్లు ఉండగా సుమారుగా 2200, 2300 ఓట్ల వరకు టీడీపీకి పడే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. అలాగే సూళ్ళూరుపేట నియోజకవర్గంలో గత ఎన్నికల్లో 991 ఓట్లు వైసీపీకి, 374 ఓట్లు టీడీపీకి పడ్డాయి. 617 వైసీపీకి మెజారిటీ వచ్చింది గత ఎన్నికల్లో. ఇప్పుడు మొత్తం 2180 ఓట్లు ఉండగా 1500 ఓట్లు టీడీపీకి, సుమారుగా 650కి పైగా ఓట్లు వైసీపీకి అని లెక్కేస్తున్నారు. అలాగే వెంకటగిరి నియోజకవర్గంలో గత ఎన్నికల్లో 1046 ఓట్లు వైసీపీకి, 903 ఓట్లు టీడీపీకి పడ్డాయి. 143 మెజారిటీ వచ్చింది వైసీపీకి. సో ఇప్పుడు 2771 ఓట్లు మొత్తం ఉండగా 2200 ఓట్ల వరకు సుమారుగా టీడీపీ కూటమికిను 550కి పైగా వైసీపీకి పడే అవకాశం ఉంది అంటున్నారు. ఇక ఉదయగిరి నియోజకవర్గంలో గత ఎన్నికల్లో 1009 ఓట్లు పోలైతే టీడీపీకి 821 ఓట్లు వైసీపీకి 1009 ఓట్లు పడ్డాయి, టీడీపీకి 821 ఓట్లు పడ్డాయి. వైసీపీ మెజారిటీ సుమారుగా 188. ఇప్పుడు 2336 ఓట్లు పోలవగా సుమారుగా 1500 నుంచి 1600 టీడీపీ కూటమికి పడతాయి. సో 750 వరకు వైసీపీకి పడే అవకాశం ఉందనేది ఒక అంచనా. అంటే ఇది నాకు నెల్లూరు జిల్లా లెక్క స్పష్టంగా వచ్చింది కాబట్టి అక్కడ ఉద్యోగ సంఘాలు వాళ్ళు ఒక అంచనా వేసి పంపించిన లెక్క ఇది. మన సోర్సులు, మన స్ట్రాంగ్ సోర్సులు చూడండి, ఒక్క జిల్లాలోనే ఇంత ఏకపక్షంగా ఉంది. సో మిగిలిన జిల్లాల్లో ఇంకా ఎలా ఉంటుంది అనేది మనం లెక్కేయచ్చు. ఇది ఒక అంచనా మాత్రమే. Thank you.